ఒంగోలు కర్నూలు రోడ్లోని బ్రహ్మంగారిమఠంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా గోనుగుంట మోహనకృష్ణ శాస్త్రిచే పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు పేలప్రోలు రామకృష్ణ పరమహంస, బ్రహ్మానందం, మంచినేని శ్రీనివాసరావు, మారెళ్ల వివేకానంద, మారెళ్ల సుబ్బారావు, ఆలయ ప్రధాన అర్చకులు ఇంకొల్లు మధుసూదనాచారి, నూతలపాటి శేషాచారి తదితరులు పాల్గొన్నారు.
నెగిటివిటీ పెరుగుతుంది. కనుక ఈ సింహరాశి వాళ్ళకి పిల్లలు కనుక ఉంటే పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్పే విధానం ఎలా ఉండాలంటే ప్రేమతో చెప్పాలి తప్ప వాళ్ళని దండించే క్రమంలో చెప్తే మాత్రం మీ ఒక్క పని కూడా అవ్వదు, వాళ్ళు చేయలేరు. ఇంకా ఈ సింహరాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఇబ్బందులు ఎలా గడుస్తాయి అంటే చెప్పకుండా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి ఇళ్లల్లో. పిల్లలైతే మాత్రం, ఉద్యోగస్తులు, వృత్తిరీత్యా వ్యాపారస్తులు వీళ్ళందరూ అయితే మాత్రం ఏం చేయాలో అర్థం కాక వేరే వాళ్ళ మీద మాత్రమే వాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. కనుక సింహరాశి వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ సంవత్సరం అసలు బాగోలేదు. వీలైనంత దైవ కార్యాలకు వెళ్ళటం, దైవానుగ్రహం, దైవ బలం చేతనే వీళ్ళకి మేలు కలుగుతుంది తప్ప వీళ్ళు కనుక సొంతగా నేనే చేస్తాను, నేను చేసుకుంటాను అంటే మాత్రం వీళ్ళ వల్ల ఏమీ అవ్వదు. అంటే వాళ్ళ టైం బాగోలేదు కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళు ఏం చేయడానికి అవకాశం లేదు.
నమః. హరి ఓం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఒంగోలు పట్టణము కర్నూలు రోడ్డు నందు వేంచేసినటువంటి శ్రీ గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానమునందు ఉగాది పర్వదినమున ఈరోజు అనగా ఈరోజు స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు సంపూర్ణం చేసుకొని లోక కళ్యాణార్థము ఈ పంచాంగ శ్రవణం అనేటటువంటి మహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమము అంటే మనకి మానవులు నివసించేటటువంటి ఈ జీవన విధానంలో వాళ్ళు పాటించేటటువంటి నియమాలు కానీ, ప్రకృతి పరంగా వాళ్ళు పాటించవలసినటువంటి విధి విధానాలు కానీ, వాళ్ళ వ్యక్తిత్వాన్ని మార్చుకోవటానికి వాళ్ళకి జరిగేటటువంటి గ్రహరీత్యా జరిగేటటువంటి మంచి చెడులను తెలుసుకొని సక్రమమైనటువంటి ధర్మ మార్గంలో నడవటానికి, ఈ ప్రకృతిని ఉపయోగించుకోవటానికి ఉపయుక్తకరమైనటువంటిదే ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం. కనుక ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ముఖ్యంగా తిథి, వార, నక్షత్ర, యోగకరణాలు అనేటటువంటి పంచ అంగములతో తయారైనటువంటియే ఈ పంచ అంగములు, పంచాంగము అంటారు. ఇటువంటి ఈ పంచాంగ కార్యక్రమం, పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఓవరాల్గా చూసుకుంటే అన్ని రాసుల వాళ్ళల్లో ఎక్కువగా సింహరాశి వాళ్ళకి ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఇత్యాది ఈ రాశులలో ఉన్నటువంటి కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తద్వారా వచ్చినటువంటి సమస్యలని వాళ్ళు పరిష్కరించుకోవటానికి ఎక్కువగా దైవతారాధన చేయటం, కలియుగ ప్రధాన మూర్తి అయినటువంటి ఈ కలియుగంలో ఉన్నటువంటి ఈ పాపాలన్నీ ప్రక్షాళన చేసేటటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహం కొరకు ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో ఈ పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళకి సంపూర్ణ అనుగ్రహం కలిగి ఈ గ్రహరీత్యా ఉన్నటువంటి ఏ దోషాలైతే ఉంటాయో ఆ దోష ఫలితాలన్నీ కూడా తొలగిపోయి పాప పరిహారం కలిగి అనుగ్రహం కలిగి సంతోషంగా జీవించడం జరుగుతూ ఉంది. వీటిల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, రాజకీయాల పరంగా ప్రధానంగా కనుక చూసుకుంటే ఈ సంవత్సరము కుజుడు ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్నాడు. తర్వాత శని ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్నాడు. కనుక కుజశనులిద్దరూ పాపగ్రహాలు అవటం చేత ఈ క్రోధి అనేటటువంటి నామం కలిగినటువంటి ఈ సంవత్సరం మొత్తంలో కూడా ఎక్కువగా క్రోధాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులే కలుగుతూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు కాబట్టి, రాజుస్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి మనల్ని పరిపాలించేటటువంటి ఏ ప్రభువైనా సరే, ఎవరు ఉన్నా సరే, ఎవరు వచ్చినా సరే వాళ్ళు కుజుడికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు కలిగి ప్రజలందరినీ కూడా కొంత ఇబ్బంది పెట్టేటటువంటి ఈ సంవత్సరం మొత్తం కూడా జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ప్రభువులు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయాలను గ్రహించి పాప భూయిష్టమైనటువంటి ఏ పనులు చేయకుండా ఈ పంచాంగ శ్రవణం ద్వారా కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకొని దానికి పరిహారాలైనటువంటి దైవతారాధనలు, యజ్ఞయాగాది క్రతువులన్నీ చక్కగా చేసి ప్రభువులే ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ క్రమంలో ఈ పంచాంగ శ్రవణం ద్వారా ప్రతి ఒక్క మనిషి తన వ్యక్తిత్వాన్ని, తనని, తన కుటుంబాన్ని, తన సమాజాన్ని కూడా చక్కగా ఏర్పాటు చేసుకునే విధానం ఈ పంచాంగ శ్రవణం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కనుక ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ ఆలయ ధర్మకర్తల రామకృష్ణ పరమహంస గారికి మరియు వాళ్ళ దంపతులకు మరియు ఆలయ ప్రధాన అర్చకులు మధు ఆచార్య గారికి మరియు కమిటీ సభ్యులు గోనుగుంట వెంకట నాగబ్రహ్మాచారి గారు మరియు శేషాచార్యులు గారు ఇత్యాది కమిటీ సభ్యులందరికీ భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇట్లా చేయటానికి ఆహ్వానించినటువంటి నేను గోనుగుంట మోహన కృష్ణ శాస్త్రి అనేటువంటి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ఈ సంవత్సరం శుభం కలగాలని ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై గోవిందమాంబ జై, శ్రీ వీరబ్రహ్మ జై. శుభమస్తు.
భక్తులందరికీ అలాగే ఒంగోలు నగర ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాతా గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్య దేవాలయమునందు ఈరోజు మనం పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం ద్వారా మనం మన గ్రహగతులకు అలాగే మన రాశి ఫలాలు, కందాదాయ ఫలితాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఉపయోగకరమైనటువంటి ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయడానికి పురోహిత బ్రహ్మలు అలాగే ప్రతిష్టాపనాచార్యులు, వాస్తు జ్యోతిష్య పండితులు విశ్వజ్ఞ బ్రహ్మశ్రీ గోనుగుంట మోహనకృష్ణ శాస్త్రి గారిచే ఈరోజు పంచాంగ శ్రవణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. భక్త మహాశయులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చక్కని ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగించాలని, ఈ నూతన సంవత్సరం వారికి మరింత శోభాయమానం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.